ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్ ఆధ్వర్యంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వీరవల్లి మురళిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మండవ రాజేష్ మాట్లాడుతూ వీరవల్లి మురళి నాయకత్వంలో అసోసియేషన్ మరింత అభివృద్ధి చెందాలని, దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మున్ముందు వారు ప్రజాసేవలో మరింత ముందుకు వెళ్లాలని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా మారనున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు నాగభూషణం, బస్వా శంకర్, చందు, రాజేష్, ఇర్మియా, సూర్యనారాయణ, లక్ష్మణ్ మరియు గణేష్ యూత్ సభ్యులు అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, షేక్ సలీం, వెలగా రమణ, ఖాదర్, విష్ణు, నిజాం తదితరులు పాల్గొని మురళీకి సన్మానం చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
కస్తూరి చిలక నేను
మీకు అర్థమవుతున్నట్టు వస్తే మన వాళ్ళు పర్వాలేదు, ఫోటో అడిగారు.
రైట్ ఏం కాదు, చేద్దాం. సబ్స్క్రైబ్ చేసి తెచ్చుకున్నాడు కదా.
Rajesh. Okay. Okay Ali bhai. Welcome sir. Okay.
Settlement అయింది.
Okay ఓకేనా అన్న, కొంచెం తలపైకి. ఓకేనా? ఏమన్నా ఇందాక ఖాళీగా ఉన్నప్పుడు చెప్తా. ఓకే, ఇక్కడ నిద్ర ఫోటోలు. ఓకే.
సెకండ్.
ఓకేనా? ఓకే, ఓకేనా? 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 బాయ్ చూడమ్మా. ఓకే బాయ్, రండి రండి. సురేష్ రాయా. ఏబి.
అందరికీ ముందుగా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు గత ఐదు సంవత్సరాల నుంచి, ఈ బాధలు ఎప్పుడు పోతాయా, ఈ కష్టాలు ఎప్పుడు తీరతాయా, ఈ నాశ నాశనం అయిపోయిన ఈ వ్యవస్థలన్నీ మళ్ళీ ఎలా బాగుపడతాయా అనే తరుణం ఆసన్నమైంది. అతి కొద్ది నెలల్లోనే మరి ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన సారథ్యంలో అన్ని సీట్లు గెలుచుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో మన అందరం కొత్త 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 వేడుకలు జరుపుకుంటా మరి ఆనందంతో వెలుగురేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ అందరి అందరినీ కోరుకుంటా ఉన్నాను. అలానే వాళ్ళ ఏపీఎస్ఆర్టీసీ కార్మిక సోదరులు, ఆటో యూనియన్ సోదరులు, మన తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఇవాళ ఇక్కడ పండగ వాతావరణం వీరవల్లి మురళి గారి దగ్గర ఇక్కడ జరుగుతుందంటే అతను ఈ ప్రజలకు ఏ రోజైనా ఏ ఇబ్బంది వచ్చినా సరే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వెన్నంటి ఏ కాదు అనకుండా లేదు అనకుండా పంపించగలడు. ఆ ఆ విధానం ఉండబట్టి వాళ్ళు ఇంతమంది ఇంతమంది సోదరులు వచ్చి వాళ్ళ ఇక్కడ కేక్ కట్ చేసుకొని అందరూ వాళ్ళ పండగ వాతావరణంలా ఉంది. వాళ్ళ ఆనందకరమైన విషయం. మరీ ముఖ్యంగా అందరికీ మరీ మరీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇంకా నూతన ఉత్సాహం నింపాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏపీపీటీడీ కార్మిక పరిషత్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మా గౌరవ అధ్యక్షులు వీరవల్లి మురళి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసాము. మరి గత పది సంవత్సరాలుగా మాకు వీరవల్లి మురళి గారితో నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది ప్రతి ప్రతి సంవత్సరం కూడా. మరి అదే ఆనవాయితీగా ఈ రోజు కూడా మురళి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసాం. మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వీరవల్లి మురళి గారికి అదే అదే కాకుండా వారి నాయకత్వంలో మాకు కార్మిక పరిషత్కి ఏపీఎస్ఆర్టీసీ కార్మికుల ఉద్యోగులందరికీ కూడా మంచి జరగాలని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏపీఎస్ఆర్టీసీలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ సంవత్సరంగా ఉండాలని చెప్పి అభిలషిస్తూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు అందరి జీవితాలు ఆనందంతో సుఖ సంతోషాలతో ఉండాలని, మనం తలపెట్టే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులతో అన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరాలని, రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జనసేన టీడీపీ సారథ్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడాలని, ఈ రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు స్థాయిలో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు తెలుసే తెలుగుదేశం పార్టీ జనసేనకి ప్రజలు ఇవ్వాలని, ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్ ఇవాళ మండవ రాజేష్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల డిపోలో ఇవాళ యూనియన్ లీడర్స్ ఇక్కడ నాకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్పడానికి రావటం నాకు చాలా సంతోషం. ఎందుకంటే గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా నా దగ్గరకు వచ్చి న్యూ ఇయర్ విషెస్ చెప్పి ఏదైనా సరే వాళ్ళ అధికారులకు కానివ్వండి, బంధువులకు కానివ్వండి విషెస్ చెప్పి ఆనవాయితీ పెట్టుకోవటం నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నా. అలానే తెనాలి పట్టణంలో ఉన్నటువంటి ఆటో కార్మిక సోదరులందరూ కూడా నేనంటే ప్రాణం, నేనంటే ఒక అభిమానం.
కష్టంలో ఉన్నప్పుడు, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ గడప తడితే ఎవరికి కూడా కాదని ఏది కూడా తనకు చేతనైనటువంటి సహాయం తను చేస్తాడన్నటువంటి ఒక సోదరుడిగా, ఒక అన్నగా ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటానని, ప్రతి క్షణం కూడా నాకు చేతనైనటువంటి సహాయం, నేను చేయగలిగినటువంటి సహాయం ఎప్పుడు కూడా ఈ యొక్క కార్మికులకి నేను ఎప్పుడు అండగా ఉంటానని చెప్పేసి కష్టపడేవాళ్ళు, ముఖ్యంగా ఒక మంచి పార్టీ అధికారంలోకి రావాలి, ఒక మంచి పార్టీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారంలోకి వస్తే మేం బాగుంటాం, మా పిల్లలు బాగుంటారు, మా భవిష్యత్తులు బాగుంటాయి, ఇవాళ అందరి జీవితాలు కూడా చిందర వందరైపోయినాయి అని చెప్పేసి ఎంతో ఆవేదంగా ఉన్నటువంటి ఈ చిన్న పేద కుటుంబాలకి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు మన అందరి జీవితాల్లో ఒక వెలుగు నింపేటటువంటి ఒక సంవత్సరంగా, ఎందుకంటే చెడును చూసాం ఈ సంవత్సరాలు, మనం ఒక మంచిని చూడబోతున్నాం. రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా పేద ప్రజలందరూ కూడా ఒక మంచి కోసం, ఒక మంచి రోజు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అది ఈ రెండు వేల ఇరవై నాలుగులో సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవరైతే మా కుటుంబ సభ్యుడిగా, మా అన్నగా, మా సోదరుడిగా ఎవరైతే నన్ను నా మీద ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చారో ఎళ్లవేళలా నేను ఎప్పుడు కూడా అండగా ఉంటానని చెప్పేసి, రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి, నాకు చేతనైనటువంటి అండ అందరికి కూడా ఎప్పుడు నేను అందుబాటులో ఉండే ఆ సహాయానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పేసి, కొత్త సంవత్సరం రోజు ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడికి విచ్చేసి నాకు విషయం చెప్పినందుకు ముఖ్యంగా సోదరుడు సర్పంచ్ కనగాల నాగభూషణం నాలో ఒకడిగా, నా సోదరుడిగా, నా తమ్ముడుగా వెన్న వెంటి ఎప్పుడు కూడా నా వెంటే ఉంటూ నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా నాతో భాగస్వామ్యంగా నడుస్తున్నటువంటి నా సోదరుడు కనగాల నాగభూషణానికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అందరికీ అండగా ఉంటానని చెప్పేసి మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.